ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకుందాం. అక్టోబర్ 9వ తేదీ గురువారం రాత్రి 7:10 తర్వాత తులారాశిలో జన్మించిన జాతకులకు జరగబోయే తెలిస్తే మీరు అందరూ కూడా ఆశ్చర్యపోతారు. మరి ఇంతకీ అక్టోబర్ 9వ తేదీన తులారాశిలో జన్మించిన జాతకులు ఎటువంటి విషయాలు తెలుసుకోబోతున్నారు, దానివల్ల మీరు ఏ విధంగా ఆశ్చర్యపోయే సంఘటనలు చూడబోతున్నారు,
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
రాబోయే రోజుల్లో మీరు పొందకబోతున్న ప్రతిఫలాలు వేటికి దారితీస్తాయి, అవి మీకు అనుకూలంగా ఉండబోతున్నాయా లేదంటే ప్రతికూలంగా ఉండబోతున్నాయా, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. రాబోయే రోజుల్లో thularasi వారి జీవితంలో అభివృద్ధితో పాటుగా భారీ మొత్తంలో సంపద రాబోతుంది. అవునండి, జ్యోతిష శాస్త్రం ప్రకారం అనుకూల గ్రహాలన్నీ కూడా కలిస్తే విపరీత రాజయోగం అనేది ఏర్పడుతుందని చెప్తున్నారు పండితులు. అయితే ఏంటి అంటే ఎవరి జాతకంలోనైనా సరే ఈ విధంగా ఏర్పడే అవకాశాలు ఉంటాయి. అలాంటి వారు అఖండ విజయాన్ని అందుకుంటారు. అయితే ఈసారి విపరీత రాజయోగం వల్ల తులారాశిలో జన్మించిన జాతకులకు అదృష్టం బాగా కలిసి రాబోతుంది. అవునండి, ఈ రాశి జాతకులు స్థిరాస్తిని కానీ వాహనాన్ని కానీ ఈ సమయంలో కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. ఇక నూతన గృహ నిర్మాణం సంబంధించి అంటే ఎవరైనా సరే ఇల్లు లేక సొంతంగా ఇల్లు ఉండాలనుకున్నారో అటువంటి వ్యక్తులకు గృహానికి సంబంధించి చక్కటి గుడ్ న్యూస్ వింటారండి. ఇక ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే thularasi జాతకులు డబ్బు సంపాదనలో అనుకూలమైన పరిస్థితి కారణంగా ఆర్థికంగా బలంగా ఉంటారనమాట. అవునండి, సంపాదనలో అనుకూలమైన పరిస్థితి ఉన్నప్పుడు ఏంటి అంటే ఫైనాన్షియల్ స్టేటస్ కరెక్ట్గా అనుకున్న స్థాయి కంటే బెటర్గానే ఉంటుంది. ఇకపోతే గణనీయమైన ఆర్థిక లాభాలను సాధించడానికి ఇది కీలకమైన సమయంగా చెప్తున్నారు పండితులు. ఇకపోతే గ్రహాలు అనేవి అనుకూల సంచారం వల్ల మీకు కొన్ని అనుకోని అదృష్టాలు పట్టడం జరుగుతుంది. ఉద్యోగంలో సంపాదన, వృత్తిలో ఆదాయం, వ్యాపారంలో లాభాలు ఆశించిన స్థాయిలో పెరిగేందుకు ఇక్కడ మీకు ఎక్కువగా ఛాన్సులు రాబోతున్నాయి. ఇక నిరుద్యోగులు మంచి ఉద్యోగాన్ని సంపాదించుకుంటారు. పెళ్లి సంబంధాల ప్రయత్నాల్లో ఉన్న thularasi వ్యక్తులకు చక్కటి పెళ్లి సంబంధం కుదురుతుంది. ఆదాయం అనేది నిలకడగా ఉంటుంది. కానీ కాస్త ఖర్చులు ఖర్చులు ఏవైతే ఉంటాయో ఆ ఖర్చులను మీరు కాస్త తగ్గించుకుంటూ ఉండాలి. కాబట్టి డబ్బు పొదుపు చేయడానికి ప్రయత్నిస్తూ ఖర్చుల్ని కంట్రోల్ చేయడానికి ట్రై చేయండి. ఇక ఇల్లు కొనడం, ఇల్లు కట్టడం ఇలాంటి శుభకార్యాలు కూడా జరిగే ఛాన్స్ ఉంది అంటున్నారు పండితులు. వైద్యులకు, లాయర్లకు పదోన్నతి, అదేవిధంగా గౌరవం కలుగుతుంది. ఇంజనీర్లకు, కాంట్రాక్టర్లకు బిల్లులు వసూళ్లు ఆలస్యమైనటువంటి సూచనలు కనబడుతున్నాయి. ఇకపోతే పాత బకాయిలు సైతం వసూళ్ళు అవుతాయి. అలాగే మీలో ఎవరైనా కోర్టు వ్యవహారాలతో పాటు ఎవరైనా సరే కోర్టు వ్యవహారాలతో పాటుగా మీకు సొంతంగా సంబంధించిన ఆస్తి ఏదైతే ఉంటుందో ఆ యొక్క ఆస్తి ఏదైనా సరేనండి, కోర్టులో ఉన్న ఆస్తి మాత్రమే కాకుండా బయట ఉన్న ఆస్తి ఏదైనా ఉన్నా కానీ దాన్ని మీరు ఈ సమయంలో కాపాడుకోవాల్సిన అవసరం మీ పైన ఎంతో బాధ్యత ఉందని గుర్తుపెట్టుకోండి. ఇక అదేవిధంగా కళాకారులకు, ఆధ్యాత్మిక రంగాల్లోని వారికి అభివృద్ధి అనేది కనిపిస్తుంది. నిరుద్యోగులకు ఉపాధి కలుగుతుంది. ఇక అదేవిధంగా విద్యార్థులు కనుక ఈ సమయంలో శ్రమిస్తే ఖచ్చితంగా మీరు విద్యను అందుకుంటారండి. అయితే ఇదంతా జరగడానికి కారణం ఏంటి అంటే thularasi వారికి కళాత్ర స్థానంలో శని సంచారం, భాగ్య మరియు రాజ్యస్థానంలో గురుని సంచారం వలన మీకు అనుకూల ఫలితాలు కలుగుతున్నాయని జ్యోతిష్య నిపుణులు వివరిస్తున్నారు. ఇక ఈ రాశికి గురుని యొక్క అనుకూలత వలన వృత్తి, ఉద్యోగం, వ్యాపారాల్లో సత్ఫలితాలు కలుగుతాయి. ద్వితీయార్థంలో ఫలితాలు కలుగుతాయి. కానీ గుర్తుపెట్టుకోండి, thularasi వారికి వాక్స్థానంలో కేతు ప్రభావం చేత ఈ సమయంలో మీ యొక్క చేతులు అనేవి చాలా స్పీడ్గా జరుగుతూ ఉంటాయి. ఇకపోతే ఈ అష్టమ రాహు ప్రభావం చేత ఆరోగ్య విషయాలు, కుటుంబ వ్యవహారాల ముందు ఈ సమయంలో thularasi వారు జాగ్రత్తలు వహించాల్సి ఉంటుంది. ఇక అలాగే ఈ రాశి ఉద్యోగులకు మాత్రం బాగా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులు అద్భుతాలు చూస్తారు, మంచి ప్రాఫిట్స్ వస్తాయి, లాభాలతో మీ సంపద పెరుగుతుంది. రైతాంగానికి మధ్యస్థ ఫలితాలు రాబోతున్నాయి. రాజకీయ నాయకులకు బాగా కలిసి వస్తుంది. ఇకపోతే అదేవిధంగా విద్యార్థులకు అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. సినీ కళారంగం వారికి ఈ సమయంలో అన్ని విధాలా కూడా మీకు బాగుంటుందన్నమాట. ఇక thularasi వారికి ప్రేమ వ్యవహారాలు అనుకూలిస్తాయి. కోపాన్ని నియంత్రించుకున్నట్లయితే ప్రేమ జీవితం హ్యాపీగా సాగిపోతుంది. వాక్స్థానంలో కేతు ప్రభావం చేత thularasi వారికి జీవిత భాగస్వామితో ప్రేమ వ్యవహారాల విషయంలో చికాకులు, గొడవలు ఇటువంటివన్నీ కూడా కాస్త ఇబ్బంది పెడతాయి. అయితే మీరు ఆ టైంలో ఆవేశపూరిత నిర్ణయాలకు ఏవైతే ఆ యొక్క నిర్ణయాలు ఉంటాయో ఆ యొక్క నిర్ణయాలకు దూరంగా ఉంటే ప్రేమ వ్యవహారాలు, జీవిత భాగస్వామితో ప్రేమ జీవితం thularasi వారికి ఆనందదాయకంగా ఉంటుంది. ఇక ఈ రాశికి ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుందన్నమాట. ఉద్యోగస్తులకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది, అద్భుతంగా ఉంటుంది. ధన లాభం అనేది ఉంటుంది, వస్తు లాభం కూడా కలుగుతుంది. ఇక ఆర్థిక పరంగా thularasi వ్యాపారస్తులకు వ్యాపార అభివృద్ధి అనేది ఉంటుంది. వ్యాపారస్తులకు ఆర్థికపరమైనటువంటి లాభాలు చేకూరుతాయి. రైతాంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి ఆర్థిక లాభాలు వస్తాయండి. మీకు కెరీర్ పరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు రాబోయే కాలంలో మీకు అంటే ఫలితాలు ఏవైతే వస్తాయో ప్రతి ఒక్క రంగంలో కూడా పోల్చుకున్నట్లయితే ఆ ఫలితాలు మీకు ఈ సమయంలో చాలా ప్రాఫిటబుల్గా ఉండబోతున్నాయి. ఇక నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు సత్ఫలితాలు ఇస్తాయండి. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో ప్రమోషన్లు, అదేవిధంగా ఇంక్రిమెంట్లు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇకపోతే తులారాశిలో జన్మించిన జాతకులు అక్టోబర్ 9వ తేదీ గురువారం రాత్రి 7:10 తర్వాత తులారాశి వారికి జరగబోయే తెలిస్తే మీరు అందరూ కూడా ఆశ్చర్యపోతారు. మరి ఇంతకు ఆ రోజున ఏం జరగబోతుంది, ఆ రోజున జరగబోయే సంఘటనలు ఏంటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. అక్టోబర్ 9వ తేదీ గురువారం రాత్రి 7:10 లోపు తులారాశిలో జన్మించిన జాతకులకు మీకు ఆశ్చర్యపోయే సంఘటన జరుగుతుంది. మరి ఇంతకు ఆ సంఘటన ఏంటి అంటే, ఎవరికైతే మీరు గతంలో అప్పు ఇచ్చి ఉన్నారో వారు నానా ఇబ్బందులు పెట్టి మీ వద్ద నుంచి డబ్బు ఎగవేతాన్ని మీరు ఆ విధంగా అనుకోగా ఆ వ్యక్తులు ఈ సమయంలో కళ్ళు తెరుచుకుంటారు. వాళ్ళు చేసిన తప్పు అంటే మీరు అనుకుంటారు ఇక ఆ వ్యక్తులు డబ్బు ఇవ్వరు, ఇంకా ఆ వ్యక్తి నుంచి డబ్బు రాదు అనుకుంటారు. మీరు డబ్బు ఇవ్వడమే తప్పు చేసినట్టుగా భావిస్తూ ఉంటారు. అయితే ఎదుటి వ్యక్తులు వారు చేసిన తప్పు తెలుసుకుని తిరిగి మళ్ళీ మీకు ఈ సమయంలో క్షమాపణ చెప్పుకొని మీ డబ్బు మీకు తిరిగి ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ఎప్పుడు అక్టోబర్ 9వ తేదీ రోజున రాత్రి 7:10 తర్వాత మీకు వారి నుంచి డబ్బు అనేది అందుతుంది. కాబట్టి తులారాశి వారు ఈ సమయంలో ఎవరైతే అక్టోబర్ 9వ తేదీ గురువారం రోజున మీరు ఏ విధంగా అయితే మీ వద్ద డబ్బు రాదు అనుకున్నారో ఆ రోజున గురువారం రాత్రిన వారి మీరు ఎవరికైతే డబ్బులు ఇచ్చారో ఆ వ్యక్తి నుంచి డబ్బు రావడంతో మీరు చాలా సంతోషంగా ఉంటారనమాట. సో చూసారు కదా తులారాశి వారు అక్టోబర్ 9వ తేదీన అంటే అక్టోబర్ 9 గురువారం రోజున మీ జీవితంలో ఏం జరగబోతుంది, అదేవిధంగా రాబోయే రోజున మీరు ఎలాంటి ఫలితాలు చూడబోతున్నారు అనే విషయాల గురించి ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఈ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.
అలాగే మన ఈ ఛానల్ను మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ కనుక వాచ్ చేస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.